ష్, నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? పడుకునే సమయం అయింది. అమ్మా, నాకు కథ చెప్పు. సరే నా చిట్టి బంగారు, ఒకానొకప్పుడు. వద్దు, ఈ కథ కాదు, నాకు కొత్తది కావాలి. కొత్తదా? సరే, నేను బదులుగా ఒక అందమైన కొత్త పాట పాడుతాను. సరే అమ్మా.
తారలు చెలరేగే రాత్రి, గగనంలో పరుగు తీస్తున్నాయి, చందమామ కూడా నవ్వుతుంది, స్వప్నాలు అందుకే వస్తాయి! తారలు తారలు వెలుగుతుంటే, చందమామ కూడా మెరిసిపోతే, పిల్లలారా, కళ్ళు మూసిపెట్టు, నిద్రలోకి మీరు వెళ్ళిపోండి! తారలు తారలు వెలుగుతుంటే, చందమామ కూడా మెరిసిపోతే, పిల్లలారా, కళ్ళు మూసిపెట్టు, నిద్రలోకి మీరు వెళ్ళిపోండి! గాలిలో తేలే చిన్న పిల్లలు తాటి కూర్చొని స్వప్నం చూస్తారు, ఇదే సమయం, నిద్రలో పయనం, సందర్భం వచ్చేస్తుంది! తారలు తారలు వెలుగుతుంటే, చందమామ కూడా మెరిసిపోతే, పిల్లలారా, కళ్ళు మూసిపెట్టు, నిద్రలోకి మీరు వెళ్ళిపోండి! కపుని రాత్రి తారలు వేస్తాయి, చందమామ అంగుళాలపై నవ్వుతుంది, మనసులో ఆనందం బారువేసి పక్కనే కలలు ఆడిపోతాయి! తారలు తారలు వెలుగుతుంటే, చందమామ కూడా మెరిసిపోతే, పిల్లలారా, కళ్ళు మూసిపెట్టు, నిద్రలోకి మీరు వెళ్ళిపోండి!
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.